అంతు చిక్కని ఆచూకీ, కానరాని 8 మంది జడ ఎట్లున్నరో ఏమో. మొత్తం ఉత్కంఠ భరితంగా రాష్ట్రం మొత్తం కూడా ఆ 8 మంది వైపే చూస్తా ఉన్నది. సొరంగంలో చిక్కుకొని పోయినరు, మొత్తం మట్టి దిబ్బలు. పిలిచినా కూడా పిలుస్తున్నారట ఎక్కడ అయినా కూడా ఎటువంటి అక్కడ నుంచి వెళ్ళి వినిపిస్తలేదు, రిటర్న్ వాయిస్ వినిపిస్తలేదు. ఎస్ఎల్బిసి సొరంగంలోకి రక్షణ బృందాలు, కిలోమీటర్ల యువతలే ఆగిపోయినటువంటి వైనం, అత్యంత సంక్లిష్టంగా లోపలి పరిస్థితులు, 4 మీటర్ల మేర బురద, మట్టి, నీళ్లు, హై కెపాసిటీ మోటార్లతో తొలగింపు చర్యలు, కుంగిపోయి అడ్డుగా పడిన టీబీఎం పరికరాలు, రంగంలో సైన్యం, నౌకాదళం సహా పలు బృందాలు కూడా పాల్గొంటున్నాయి. రెస్క్యూ టీమ్స్, ఇటు ఆర్మీ. ఎస్ఎల్బిసి దగ్గర చాలా దారుణమైనటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇక ఘటనా స్థలం వద్ద మంత్రి ఉత్తమ్ పర్యవేక్షణ, సొరంగంలోకి 6 గంటలు ఉన్న మంత్రి జూపల్లి అట. మనోజ్, శ్రీనివాస్, సందీప్ ఎక్కడున్నారు? మనోజ్ వినిపిస్తుందా అంటూ పదే పదే బిగ్గరగా అరుస్తూ రక్షక దళాల అన్వేషణ, కానీ లోపల నుంచి ఉలుకు పలుకు లేదు. మరోవైపు సొరంగంలో సుమారు కిలోమీటర్ మేర నీటి ప్రవాహం, 4 మీటర్ల ఎత్తున అర కిలోమీటర్ల దూరం పేరుకుపోయిన బురద, కన్ను పొడుచుకున్నా కనిపించినంత చీకటి. ప్రమాద స్థలానికి సమీపాన మార్గానికి అడ్డుగా చెల్లా చెదురుగా పడిపోయిన ఇనుప రాడ్లు, ఇతర పరికరాలు, లోపలికి బయటికి సమాచార వినిమయం చేసే వ్యవస్థలు ధ్వంసం. ఎస్ఎల్బిసి సొరంగంలో నెలకొన్నటువంటి అత్యంత సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎట్లున్నారో 8 మంది ప్రాణం బిక్కు బిక్కు అనుకుంటా ఇప్పటికే 48 గంటలు దాటిపోయింది. అంతా కూడా కుప్పకూలిపోయి మీద పడిపోయినటువంటి పరిస్థితి. ఎంత బిగ్గరగా అరిచినా రెస్క్యూ టీములు కూడా అవతల నుంచి ఎటువంటి ఏం వినిపిస్తుంది, మొత్తం మట్టి దిబ్బలతో మొత్తం పేరుకుపోయి ఉన్నది కదా. మరి ఆ ప్రాజెక్టు ఎప్పటి నుంచో ఈ ప్రాజెక్టు వల్ల నష్టాలు ఉన్నాయి, ఈ ప్రాజెక్ట్ని సరి చేయాలి, ప్రధానంగా అందులో పనిచేసేటోళ్ళకి చాలా రిస్క్తో కూడుకున్నటువంటి వ్యవహారం అని చెప్పి చెప్పుకున్నా కూడా ప్రభుత్వాలు విఫలమైపోయినాయి. ప్రభుత్వాలు ఎస్ఎల్బిసిని చేసే విషయంలో విఫలమైపోయినాయి. మరి గత ప్రభుత్వం ఏం చెప్తుందంటే దాన్ని ఎంత చేసినా కూడా ఇంకా అది సాధ్యం కానటువంటి పరిస్థితి, చేయలేనటువంటి పరిస్థితి అని చెప్పి చెప్తున్నారు. ఇక సొరంగంలో చిక్కుకున్న 8 మందిని రక్షించేందుకు చేపట్టిన ప్రయత్నాలు రెండో రోజు ఫలించలేదు. ఆర్మీ, జాతీయ విపత్తు రక్షణ దళం తదితర బృందాలు విశ్వ ప్రయత్నాలు చేసినా ఫలితం లేకపోయింది. టీబీఎం యంత్రం సమీపం వరకు వెళ్లి బాధితుల పేర్లు పెట్టి పిలిచినా లాభం లేకపోయింది. మొత్తం బురదమయంగా ఉండడం, టీబీఎం యంత్రం పైభాగం కుంగిపోవడం, దాంతోపాటు ఇతర పరికరాలు అడ్డంగా పడి ఉండడంతో ముందుకెళ్లలేనటువంటి పరిస్థితి తలెత్తినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలంలో శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బిసి ప్రాజెక్టులో సంబంధించినటువంటి విషయం ప్రతి వార్త కూడా, ప్రతి దాంట్లో కూడా వార్త ఇదే ఉన్నది. ఇగో గాలి దూరదు, ఊపిరాడదు. ఆ 8 మందికి సంబంధించినటువంటి అంశంలో ఎప్పుడు ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని చెప్పేసి అది చెప్పలేము, ఇక మాటల్లో చెప్పలేనటువంటి పరిస్థితి. ప్రమాదం జరిగినప్పుడు ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు ఆపరేటర్లు, నలుగురు కార్మికులు టన్నెల్ బోల్ డ్రిల్లింగ్ మిషన్ దగ్గర ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. పైకప్పు ఊడిపడి నీళ్లు లోపలికి వస్తుండటంతో వాళ్ళంతా టీబీఎం మిషన్ లో తలదాచుకొని ఉండొచ్చని ఇప్పటిదాకా ఆఫీసర్లు అనుకున్నారు. కానీ రెస్క్యూ టీం టన్నెల్ లోపలికి వెళ్లి చూడగా ఆ మిషన్ మొత్తం శిథిలమైపోయింది. ప్రమాద దాటికి దాదాపు 90 మీటర్ల నుంచి 100 మీటర్ల వరకు వెనక్కు వచ్చింది. దీనికి తోడు లోపల చిక్కుకున్న కార్మికుల నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. శనివారం అర్ధరాత్రి 2 గంటలకు టన్నెల్లోకి వెళ్లిన ఫైర్ డిజాస్టర్ టీం ప్రమాదం జరిగిన ప్రాంతానికి కొద్ది దూరంలో ఆగిపోయింది. అక్కడి నుంచి కార్మికులను పేర్లు పెట్టి గట్టిగా పిలిచింది. మనోజ్ త్రివేది, శ్రీనివాస్, హమారా వాయిస్ ఆప్ సునే రహే క్యా అంటూ అరిచింది. కానీ లోపల నుంచి ఎలాంటి స్పందన రాలేదు. దీంతో కార్మికులందరూ శిథిలాల కింద చిక్కుకొని ఉంటారని ఆందోళన వ్యక్తమవుతా ఉన్నది. మరి ఎవరు తప్పు? ఇవాళ 8 మంది చనిపోయారు అంటే ఇవాళ ఎవరు ప్రభుత్వాలు తప్పు కాదా? ఓ ప్రాజెక్ట్ని మీరు డిజైన్ చేసిర్రు, కట్టేసిర్రు, అప్పుడు అయిపోయింది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా దానికి ఎట్లా అసలు సేఫ్టీ ఎట్లా, పనిచేసేటోళ్ళకి ఎట్లా పోవాలి, ఎట్లా రావాలి, అసలు ఆడ ఏం లేదు. ఇక మీ ఎంతమంది మంత్రులు హెలికాప్టర్లలో తిరిగినా లేకపోతే ఎంతమంది సమీక్షలు పెట్టి పైన లోపల ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, ఆ కుటుంబాలకు తెలుస్తుంది ఇవాళ ఆ రోదన ఏంది, ఆ బాధ ఏంది అనేది. ఇవాళ ఏదో ప్రమాదం జరిగిన తర్వాత పోయి కాదు కదా, ప్రమాదం జరగక ముందే ఏమున్నది అంత అత్యంత ప్రమాదకరంగా అసలు ఎందుకు ఆ సొరంగం, దాన్ని ఎట్లా చేయాలి? మరి ఆలోచన ఉండే కట్టిర్రా? డిపిఆర్ తయారు చేసినప్పుడు ఎవరు డిపిఆర్ తయారు చేసిండ్రు, ఎట్లా డిపిఆర్ తయారు చేసిండ్రు? ఆపరేషన్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఇక ఎట్లున్నారో ఏమో అని చెప్పేసి ఆ కార్మికులకు సంబంధించినటువంటి ఆ విషయం అయితే ప్రభుత్వం అయితే మరి ప్రయత్నం చేస్తా ఉన్నది. మరి ఇక ఎంత టైం పడుతుందో, ఏం టైం పడుతుందో, ఎప్పుడు ఎలాంటి వార్త వినాలనో ఆ 8 మందికి సంబంధించినటువంటి ఒక ఆందోళన అయితే ప్రస్తుతం రాష్ట్ర ప్రజలలో ఆ ఉత్కంఠభరితంగా అసలు వాళ్ళ గురించే ప్రార్థనలు చేస్తా ఉన్నారు. గత 48 గంటలుగా వాళ్ళు సురక్షితంగా బయటికి రావాలి అనేటటువంటి రావాలని చెప్పి మరి కోరుకుంటా ఉన్నాం. చూడాల మరి ఎంత మేరకు ఆ చర్యలు అక్కడ కాయక అది చేయడానికి కూడా అసలు పాసిబుల్ అవుతలేదట. ఆ రక్షణ చర్యలు చేపట్టడానికి కూడా పాసిబిలిటీ అవ్వట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదేమైనా కానీ 8 మంది చిక్కుకోపోయినటువంటి పరిస్థితి అయితే చాలా దారుణమైనటువంటి ఘటన ఇక్కడ కనబడతా ఉన్నది.